Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, అసెంబ్లీలో రచ్చ రచ్చ చేసిన బోండా ఉమ రెవెన్యూ అధికారుల మీద నోరు పారేసుకోవటం, ఆ మంత్రి గారు ఏదో అడ్డగించబోతే ఆయన మీద కూడా రివర్స్ అవటం, ఈ విషయం మొత్తం మరి Chandrababu నాయుడు గారి దగ్గర దాకా వెళ్ళి ఆయన మినిస్టర్ గారిని కూడా పిలిచి మాట్లాడారు అనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. మరి నేడో రేపో ఈ బోండా ఉమాని కూడా పిలిచి Chandrababu నాయుడు గారు మాట్లాడతారు అనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. అసలు అసెంబ్లీలో ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన బోండా ఉమ ఈ రెవెన్యూ అధికారుల మీద ఎందుకింత నోరు పారేసుకోవాల్సిన అవసరం వచ్చింది, దానికి గల కారణాలు ఏమిటి, ఇక ఫ్యూచర్లో TDP పార్టీలో క్రమశిక్షణ అంటే ఇంకా ఇదేనా అనే వాటికి ఏం చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే నిర్మోహమాటంగా డిస్లైక్ కొట్టండి, ఏం పర్వాలేదు. కానీ లైకో డిస్లైకో ఏదో ఒకటి నొక్కండి. మరో మీకు నచ్చితే కనుక మరో పది మందికి కూడా షేర్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, అసెంబ్లీలో ఈ బోండా ఉమ ప్రవర్తించిన తీరు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమై కూర్చుంది. ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్నే ఉత్పన్నమవుతుంది ఇక్కడ. యాక్చువల్గా బోండా ఉమ కానీ ఇట్లాంటి చాలామంది నాయకులు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మాటలన్నీ మనం విన్నామంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పక్కా దుర్మార్గుడు, ఆయనంత దుర్మార్గుడు ఇంకెవరు లేరు అన్నట్టుగా మాట్లాడతారు. అవినీతికి మూర్తిభవించిన చిహ్నం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డే అని చాలాసార్లు మీడియాలో కూడా మాట్లాడారు. అలాంటి వీళ్ళందరూ కొన్ని అవినీతి కార్యక్రమాల్లోనే వాళ్లకున్న దుగ్ధని తీర్చుకోవటానికి ఈ అధికారుల మీద ఎగిరెగిరి పడుతూ ఉన్నారు. అంటే అధికార దర్పం అన్నమాట. వీళ్ళు గతంలో మాట్లాడిన మాటలు చూసామంటే అసలు వీళ్ళేదో పరస్త్రీని కన్నెత్తి చూడని అపర ప్రవరాఖ్యులు అంటే వీళ్ళేనన్నట్టుగాను, అసలు అబద్ధం అనేది నోరు దాటని సత్య హరిశ్చంద్రులు అంటే వీళ్ళన్నట్టుగాను, అవినీతికి ఆమడ దూరంలో ఉండేవాళ్ళలాగా మాట్లాడటం, అసలు శాంతమూర్తులంటే కంచు పోతబోసి మూర్తిభవించిన మూర్తుల్లాగా వీళ్ళు కనిపిస్తారు అన్నట్టుగా ఒక పెద్ద ఫోజు కొట్టేవాళ్ళు వీళ్ళందరూ గతంలో మీడియా ముందు మాట్లాడుతూ. కానీ అధికారం చేతిలోకి వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళ వ్యవహారం అంతా చూడండి ఎలా మారిపోయిందనేది. అసలు నిన్న ఆయన నోరు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది రెవెన్యూ అధికారుల మీద అని అంటే, అక్కడ రెగ్యులరైజ్ చేయటానికి ఉన్న కొన్ని స్థలాలను కానీ ఇళ్లని కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉన్నవి కాకుండా ఇతరత్రా ఉన్న కొన్ని కట్టడాలని రెగ్యులరైజ్ చేయటానికి ఈ Bonda Uma Maheswara Rao ఎవరి దగ్గరనో ఒక బేరం మాట్లాడుకున్నాడు అనేది బయటకున్న పుకారు. ఒక నూట యాభై గజాలకు సంబంధించిన దాన్ని అయితే మరి అధికారులు రెగ్యులరైజ్ చేయటానికి, అందున మరి అది ప్రభుత్వ భూముల్లో మాత్రమే ఉండటం కానీ, లేకపోతే ఇలా కాలువలు గట్టులు ఆక్రమించుకునే వాటిని చేయకపోవటం కానీ, లేకపోతే డిఫెన్స్కు సంబంధించిన వ్యవహారాల్లో అయితే తలబెట్టకపోవటం కానీ, ఇన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ బోండా ఉమా తీసుకొచ్చిన ఒక వ్యవహారం అయితే ఒక ముగ్గురికి సంబంధించిన మూడు వందలు మూడు వందలు మూడు వందలు తొమ్మిది వందల గజాలకు సంబంధించిన ఒక స్థలంలో కట్టిన భవనాన్ని ఆల్రెడీ రెవెన్యూ అధికారులు కూల్చటానికి నిర్ణయించుకున్న తరువాత దాన్ని అడ్డం పడి ఆపటానికి ఈయన ఈయన లాబీయింగ్ చేసి మరి ఒక తహసీల్దార్ని తీసుకొచ్చి అక్కడ పెడితే మరి పైనున్న అధికారులు ఆయనకి ఉద్వాసన పలికేశారు. ఆయన పంపించేసి వేరే వాళ్ళని తీసుకొచ్చారు. ఇక ఆ దుగ్ధంతా అలాగనే మిగిలిపోయిన ఉమామహేశ్వరరావు మరి దీన్ని ఎలాగైనా రెగ్యులరైజ్ చేస్తానని మరి వాళ్ళ దగ్గర ఏం మాట ఇచ్చాడో లేకపోతే మాటకు బదులుగా ఇంకేమన్నా పుచ్చుకున్నాడో అదైతే బయటకు రాలేదు. కానీ రెవెన్యూ అధికారుల దగ్గరికి ఈ విషయమై హెక్టిక్గా తిరుగుతున్నాడు. అసెంబ్లీలో వాళ్ళు కనపడేటప్పటికి ఆయన కోపం ఆపుకోలేకపోయి వాళ్ళని అడిగాడు. అడిగితే వాళ్ళు కుదరదని చెప్పారు. ఇంకా ఆ భవనాన్ని డిమాలిష్ చేయటానికి కూడా మా దగ్గర ఉత్తర్వులు ఉన్నాయి, త్వరలో చేయబోతామనే వ్యవహారం కూడా చెబితే ఇక ఆయన దుగ్ధ ఆపుకోలేక వాళ్ళ మీద ఎగిరెగిరి పడ్డాడు. ఈ విషయాన్ని కలగజేసుకొని మరి ఇరు పక్షాలని శాంతింపజేయటం కోసం మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారే Aanagani Satya Prasad గారు అనుకుంటాను, ఆయనే వచ్చి కలగజేసుకొని మాట్లాడబోతే ఇక తిరిగి ఆయన మీద కూడా ఇంత ఎత్తున లేచి ఆయన మీద కూడా ఎగిరెగిరి పడ్డాడు. ఇక దాంతో మంత్రి గారు మాత్రం ఎందుకు ఊరుకుంటారు చెప్పండి. ఆయన కూడా గట్టి రిటార్ట్ ఇచ్చేటప్పటికి మరి ఇక వ్యవహారం పెద్దదవుతుంటే సర్దటానికి మరి మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు కదా. ఈయన ఇంకా లాబీలోకి తీసుకెళ్తే లాబీలో కూడా మరి కళ్ళు దాగిన కోతి నిప్పులు దొక్కినట్టు చిందులేశాడు అనే వ్యవహారం కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. మరి అసెంబ్లీలో ఇంత రచ్చ చేసుకుని ఈ వ్యవహారం Chandrababu నాయుడు గారి దగ్గర దాకా వెళ్తే మరి బోండా ఉమా పరిస్థితి ఏమిటి? యాక్చువల్గా నియోజకవర్గంలోనే ఈయన ఇలాంటి వాటికి చాలా వాటికి పాల్పడుతూ ఉన్నాడు. మద్యంలో కావచ్చు, లేకపోతే మద్యం షాపుల దగ్గర వచ్చే రెవెన్యూ కావచ్చు, లేకపోతే రేషన్ బియ్యం దగ్గర కావచ్చు, మరి ఇక ఇలాంటి ఆక్రమణలు కావచ్చు, వీటన్నిటిని మ్యానిపులేట్ చేసి బాగా వెనకేస్తున్నాడు అనే పుకారు ఇప్పుడు ఆయన మీద ఉంది. గతంలో ఏం చేశాడు, ఎలా ఉన్నాడు, ఈయన పరిస్థితి ఎలాగుంది అనేది మరి విజయవాడ ప్రజలందరికీ తెలిసిందే. ఎవరో కోగంటి సత్యం అనే ఆయనతోటి కలిసి ఒక రోలింగ్ కంపెనీ పెట్టడం, దానికంటే ముందుగా వేరే వేరే పనులు చేసుకోవటం, దాని తర్వాత మరి ఇక లిక్కర్ బిజినెస్లో కూడా దిగి బాగా వెనకేయటం లాంటివన్నీ జరిగినాయి అని విజయవాడలో ఎవరిని అడిగినా చెబుతారు. ఈయన చరిత్ర కొత్తగా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిందేం కాదు.
అవసరమైతే చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే మరి TDP కార్యకర్తలు ఎవరినన్నా ఒక TDP ని ఎమ్మెల్యేని విమర్శిస్తున్నాం అనగానే ఈ మధ్య వాళ్ళు కూడా వైసీపీ కార్యకర్తల్లాగా తయారైపోయారు. వెనక ముందు ఏం జరిగిందనేది తెలుసుకోకుండా వాళ్ళ మీద నోరు పారేసేసుకొని ఏం మరి ఆ విషయం నిజమా కాదా అనేది చూసుకోకుండా వాళ్ళ మీద ఎగిరెగిరి పట్టం మొదలుపెట్టారు. మరి అలాంటి ఒక నోటి దురుసు మరి కార్యకర్తల దగ్గర కూడా ఉందనుకోండి, మరి నాయకుల భాగోతం మొత్తం బయట వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటిదే అంతదాకా తెచ్చుకోరని అనుకుంటూ ఉన్నాను. కాకపోతే అలాంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా మరొక వీడియో చేయాల్సి వస్తుంది. అసలు బోండా ఉమా ఎక్కడ మొదలయ్యాడు, ఏం చేశాడు, ఎక్కడ దాకా ఎలా వచ్చాడు, ఆయన గతంలో చేసిన కార్యక్రమాలు మొత్తాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాంటిది అంత దాకా తెచ్చుకునే అవసరం లేదనుకుంటున్నాను నేను. కాకపోతే ప్రస్తుతం జరిగిన దీంట్లో TDP ఎమ్మెల్యే అంటే క్రమశిక్షణకు మారు పేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది వాళ్ళకి ఉన్న పేరు. మిగతా కాంగ్రెస్ పార్టీలో అయితే గ్రూపులు కట్టడం కానీ మిగతా ఇది కానీ, మరి కమ్యూనిస్టులు పార్టీ అని అనుకుంటే ఇంకా అది వేరే, వాళ్ళు అధికారానికి ఆమడ దూరంలో ఉంటారు ఎప్పుడు, కాబట్టి వాళ్ళు ఉద్యమాలు చేయటం ఆ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటే అవినీతికి మారు పేరైన పార్టీ అని పార్టీకే ఆ పేరు పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి పునాదుల మీద నుంచి వచ్చిన పార్టీ అని వీళ్ళే విమర్శిస్తూ ఉంటారు. అలాంటి అవినీతి కార్యక్రమాలన్నింటినీ యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పిన ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే దాన్ని రెగ్యులరైజ్ చేయటానికి వ్యవహారం జరిసి జరిపి అది కుదరక ఇప్పుడు ఈయన దాకా వచ్చింది. ఈయన ఏ రకంగానైనా జయిస్తానని మాట ఇవ్వటం మూలాన ఇప్పుడు పరిస్థితి ఇక్కడ దాకా వచ్చిందని చూస్తే మరి వీటి మీద క్రమశిక్షణ చర్యలు ఏం తీసుకుంటారు Chandrababu నాయుడు గారు? TDP పార్టీలో ఆల్రెడీ ఇలాంటివి బోలెడన్ని వ్యవహారాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇదే జిల్లాకి చెందిన మరి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మీద కూడా ఇంకా చాలా నిన్నటికి నిన్న జనసేన వాళ్ళు కూడా ఈయన మీద కొన్ని ఆరోపణలు చేస్తూ వాళ్ళు కూడా బయటకు వచ్చారు. వీటన్నిటినీ సర్దుకోకుండా మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్తే TDP పార్టీ పరిస్థితి ఏమిటి? జగన్మోహన్ రెడ్డిని వీళ్ళే తీసుకొచ్చి మళ్ళీ మన ముందు నిలబెట్టే రకంగా ఏమన్నా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయా అనేది Kundabaddalu అభిప్రాయం. ఇదే ఈరోజు Kundabaddalu.